అమ్మయ్య, ఈ రోజుతో మా ఊరు సీతయ్య రైటింగ్ వర్క్ పూర్తయిందయ్యా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకు ఈ 5 నెలల జర్నీ ఎలా అనిపిస్తుందంటే, ఒక పెద్ద టాస్క్ని మనం ఫేస్ చేసామనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది?
నాకు డబుల్ హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఇంత వర్క్ అనేది నేర్చుకున్నాను. చాలా వర్క్ ఇప్పుడు దాకా నా వర్క్ ఏందో నేను అనుకున్నది నేను రాసుకుంటా, వాళ్ళ మైండ్ సెట్లోకి వెళ్ళి వాళ్ళు అనుకున్న దాన్ని మనం ఎంత బాగా రాయడం అనేది కాదు, వాళ్ళు రాపించుకున్నారు, మనకి ఎంతో వర్క్ నేర్పించారు, మన స్కిల్ని మన రైటింగ్ని బయటికి తీశారు. ప్రతి ఒక్కరి రైటింగ్ ఉంటుంది, మన దాన్ని బయటికి తీశాడంటే అది డైరెక్టర్ గారి క్రెడిటే. నేను ఇంతకుముందు వర్క్ చేసా కానీ ఈ విధంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక స్టోరీకి ఇంత కూర్చోవడం అనేది కాదు. నలుగురు రైటర్లతో కూర్చొని లాస్ట్కి ఈరోజు నేను వన్ ఆఫ్ the మీతో సమానంగా ఒక రైటర్గా అయ్యి కూర్చొని చేశాను.
అయ్యయ్యా, అంత మాట ఎందుకులండి.
వాస్తవం ఇది. సో నాకు అవకాశం ఇచ్చిన దానికి డైరెక్టర్కి అయితే నేను చాలా రుణపడి ఉన్నాను. సో చాలా హెల్ప్ అవుద్ది నాకు ఫ్యూచర్లో.
ఖచ్చితంగా.
ఫ్యూచర్లో కాదు, వెంటనే హెల్ప్ అవుద్దని నేను అనుకుంటున్నాను సార్. మీకు?
మీరు చెప్పింది 100% వాస్తవం సార్. నాకు కూడా ఈ 5 మంత్స్ జర్నీలో రాస్తున్నా, ఒక సీన్ చెప్తారు సారు, ఆ సీన్ని రాస్తాను నేను, దాన్ని చూస్తారు బాగా ఆయన. చూసిన తర్వాత ఇది బాగుంది, దీనికంటే ఇంకొంచెం బెటర్గా మనం రాయలేమా, సరే ఇంకొంచెం బెటర్గా రాస్తాం, ఇంకా బెటర్గా ఉంటే బాగుంటుందేమో ఆలోచించి చూడు. నాకు అట్లా ఈ రాసేటప్పుడు ప్రతి సీన్ కూడా ఒక నాకు టాస్క్ అని ఎందుకు అనిపించింది అని ఎందుకన్నానంటే ఎందుకే అన్నాను అనమాట. అట్లా ప్రతి సీన్ కూడా నాకు టాస్క్ లాగే అనిపించింది. ఒక్కొక్క సీన్ రాయడము, దాన్ని చూడడము, బెటర్గా రాయడము, ఇట్లాంటివన్నీ కూడా నాలో ఉన్నటువంటి స్కిల్ ఇంకొంచెం ఇంప్రూవ్ అయిందని చెప్పేసి నేను కూడా గట్టిగా నమ్ముతున్నాను. పోతే మనకి ఈ రాసే క్రమంలో మనకి కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి కదా మన సినిమాలో.
అవునవును,
నన్ను కొందరు అడిగారు అనమాట, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటారు కదా, ఇంకా ఏమయ్యా నువ్వు రాస్తున్నావు కదా, ఏంది పరిస్థితి, ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, దాంట్లో నీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటి, అది ఇదని అడుగుతూ ఉంటారు. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఫస్ట్లో అయితే మనం ఇదిగో హీరో క్యారెక్టర్ బాగుంది, విలన్ క్యారెక్టర్ బాగుంది, లేకపోతే హీరోయిన్ చాలా క్యూట్గా ఉంటుంది దీంట్లో, వీళ్ళు బాగా చూపిస్తారని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం ఆ మాట చెప్పేదానికే లేదు. ఎందుకంటే దీంట్లో ఉన్న ప్రతి క్యారెక్టర్ కూడా హైలైట్ అంతే. మీకు ఎలా అనిపించినా అంతే కదా?
వాస్తవం, చాలా కరెక్ట్ అది.
ఏ క్యారెక్టర్ చూసినా సరే ఇంత ఇంత హెవీగా, ఇంత వెయిట్ ఉంది ఒక్కొక్క క్యారెక్టర్కి. ప్రతి క్యారెక్టర్ కూడా అంత వెయిట్ ఉన్న క్యారెక్టర్స్. తర్వాత వాళ్ళ డైలాగ్స్ కానీ, దీంట్లో చివర నాకు నచ్చినటువంటి, అంటే మొత్తం కంప్లీట్ నచ్చింది. హైలైట్ ఏంటి అంటే క్లైమాక్స్. మన తెలుగు సినిమాల్లో ఎప్పుడు కూడా క్లైమాక్స్ హైలైట్ కావాలి. ఎంట్రన్స్ ఏ విధంగా అయితే మనం దిల్ని ఖుషి చేస్తూ ఎంట్రీ ఇస్తామో ఎంట్రన్స్, క్లైమాక్స్ కూడా ఏంటంటే ఆ ముగింపు అనేది హైలైట్.
ఇప్పుడు వచ్చినప్పుడు అంత డిసప్పాయింట్ చేసి లాస్ట్లో డిసప్పాయింట్ చేసామంటే అది మైనస్ అవుతుంది. మన దానికి 100% 100%గా అంతకంత వచ్చినప్పటి నుంచి తిరిగి వెళ్ళేంత వరకు మనిషి ఎక్కడ ఒక మంచి కొత్త సబ్జెక్ట్ని మన పాత పురాణాలు కానీ చరిత్రను కానీ వదలకుండా అసలు వాటి విలువలను చెప్పే విధంగా ఈ సినిమా ఉంది.
అవును,
దైవశక్తి అనేది ఏందనేది అసలు నిజంగా ఉందా లేదా అనే దానికి ప్రతి ఈ రోజు మనం నివసిస్తున్న ప్రతి వ్యక్తి వెనకాల దైవం అనేది నడిపిస్తుంది. ఆ నడిపిస్తుంది కరెక్ట్ అనేది ఈ సినిమాలో కరెక్ట్గానే చూపించారు. దీనిలో ఎక్కువ కవించి రాసింది కాదు, ఇది దేవుడే ముందు నడిపించాడు. ఆ దేవుడే డైరెక్టర్ ద్వారా మనకు అవకాశం కల్పించాడు నేను అనుకుంటున్నా.
100% 100% సార్. అది మామూలుగా మనకి సామెత కూడా ఒకటి ఉంది, పెద్దవాళ్ళు చెప్తారు, శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా పుట్టదని.
కరెక్ట్,
అట్లా ఇక్కడ ఏంటంటే మనకి దైవత్వాన్ని లాస్ట్లో ఏ విధంగా ఇంక్లూడ్ చేసి ఆ మనుషులతో పోల్చడం అనేటువంటిది. ఒక హీరో, ఒక రెండు మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నాయి దీంట్లో అనుకుంటే వాటిని దైవత్వాలుగా, ఆ క్యారెక్టర్స్ని అవి దైవత్వాలుగా చూపించడం అనేటువంటిది దీంట్లో హైలైట్ అయినటువంటి అంశం అది. ఇప్పుడు ఏదైనా ఒక దైవ కార్యం జరగాలి అని అంటే ఖచ్చితంగా దానికోసంగా ఏదో ఒకటి ఎర అనేది జరగాలి. ఒక పెద్ద చేపను మనం పెట్టాలంటే ఇంకొక చిన్న జీవిను, ఇంకొక వస్తువును మనం దానికి ఎరగా వేయాలి.
తప్పదు.
ఇక్కడ దీంట్లో మన సినిమా స్టోరీలో ఎర అవ్వడం అనేటువంటిది, దీంట్లో ఒక క్యారెక్టర్ ఎర అవుతుంది ఒక దైవ కార్యం జరగడానికి అనేది ఒక అద్భుతమైనటువంటి యాంగ్జైటీని ఒక్కసారిగా బూస్ బంప్స్ లేస్తాయి అనమాట జనాలు చూసేటప్పుడు ఆ సన్నివేశాన్ని. ఆ మేకింగ్ విషయానికి వస్తే ఇంక మనం జనార్దన్ శివలంకి గారికి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు, అది ఆడియన్కి కూడా ఆల్రెడీ తెలుసు.
అవును.
చెన్నై బజార్ త్వరలోనే రాబోతుంది. తద్వారా మనకేంటంటే అసలు ఏంటి అనేటువంటిది ఆయన గురించి ఇంకొకసారి ఇండస్ట్రీ చూస్తుంది. మరి ఈ మా ఊరి సీతయ్యతో మాత్రం ఆయన ఒక రేంజ్కి వెళ్ళిపోతారు. ఆయనే కాదు, ఆయన్ని నమ్ముకున్నటువంటి ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, యాక్టర్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక స్థాయి అనేది వస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నా. అంత స్థాయి ఉంది, అంత బలం ఉంది, అంత వెయిట్ ఉంది ఈ స్టోరీలో.
స్టోరీ మెయిన్ డైరెక్షన్ ఎంత బాగా చేయాలన్నా స్టోరీ బాగుండాలా. ఫస్ట్ స్టెప్ గుడ్ పడిందంటే అది స్టోరీలోనే పడింది. దాన్ని పూర్తిగా సాదే పని డైరెక్టర్ గారు మనతో పెట్టి మన దగ్గర నుంచి బాగా రాపించారు. రేపు ఈ సినిమా రిలీజ్ అయితే డైరెక్టర్కి ఎంత పేరు వస్తుందో మనకు కూడా అంతే పేరు వస్తుందని నాకు అనిపిస్తుంది. దానికి మీరేమంటారు?
ఖచ్చితంగా అదే కదా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఖచ్చితంగా అదే మంచి పేరు వస్తుంది అందరికీ. మన రెండు రాష్ట్రాల మన తెలుగు ఇండస్ట్రీకి నెల్లూరు వైపు నుంచి ఒక నెల్లూరు పవర్ అనేది ఏంది అనేది ఖచ్చితంగా చూపించబోతుంది.
కరెక్ట్ సార్.
ఇది 100% వాస్తవం అండి. ఎందుకనంటే మేము 5 నెలలు జర్నీ చేస్తూ రాసిన ప్రతి అక్షరాన్ని మనం రాస్తూ అనుభవిస్తూ దాని యొక్క టేస్ట్ని అనుభవిస్తూ వస్తున్నాం కాబట్టి దాని విలువ గురించి నేను ఖచ్చితంగా మాట్లాడగలుగుతున్నాను. ఖచ్చితంగా ఇది రేపు బ్లాక్ బస్టర్ అవుతుంది. మేకింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ మేకింగ్లో అసలు ఏంటి ఇది సినిమా టైటిల్ ఒకవేళ మా ఊరి సీతయ్య, సీతయ్య ఏం చేయగలడు అనేది ఎవరికైనా డౌట్ ఉంటే సినిమా చూసిన తర్వాత వాళ్ళ యొక్క ఆలోచనని మార్చుకోవాల్సి వస్తుంది. మా ఊరి సీతయ్య ఏం చేస్తాడనేది సినిమా స్టోరీలో అంత ఇది ఉందన్నమాట. అది సార్ విషయము. సుకుమార్ గారు
ఓకే సార్, నాకు పర్సనల్గా క్వశ్చన్ వేస్తున్నాను, దానికి మీరు ఆన్సర్ చెప్పండి మనస్ఫూర్తిగా.
అడగండి.
నేను మనస్ఫూర్తి ఈ మా ఊరి సీతయ్య సినిమా సబ్జెక్ట్ అనుకున్నప్పటి నుంచి డైరెక్టర్ గారి స్టోరీ ఇది అనుకున్నప్పుడు ఫస్ట్ రైటర్గా మిమ్మల్ని అనుకున్నారు.
ఖచ్చితంగా. అవును.
మీరు జర్నీ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన వెంటనే సారుకి ఏదో నాకు ఎప్పుడు పరిచయం ఉందో లేకపోతే ఎట్టో నా మీద నమ్మకంతో నన్ను కూడా తీసుకొచ్చి పెట్టాడు. దానివల్ల మీరు ఏమన్నా ఇంకో డైరెక్టర్ ఇంకో రైటర్ని పెట్టుకున్నాడని మీరు ఏమన్నా అనుకున్నారా?
ఖచ్చితంగా అయితే అనుకోలేదు. అది అనుకోకూడదు కూడా. మనం రైటర్ అనే కాదు, ఎవరైనా సరే ఒక మనిషిని ఇంకొక మనిషిని, ఒక మనిషి ఇంకొక మనిషిని ఎంకరేజ్ చేయాలని.
అంటే అది కాదు సార్, ఒక సోలోగా మొత్తం నేను మీరే రాద్దామని ఫస్ట్ అనుకో ఉంటారు కదా, నాకు కూడా కొంచెం అవకాశం ఇచ్చారు కాబట్టి దీనిలో మీకేమైనా ఉపయోగపడ్డానా లేకపోతే ఏమన్నా ఓపెన్గా అడుగుతున్నా?
లేదు లేదు లేదు, 100% ఉపయోగపడ్డారు. దీంట్లో ఒక మనిషి నాకు ఎక్కువైపోయాడు, అది నేనే తీసుకొని ఉంటే బాగుండేదే, నాకే అది ఆ క్రెడిట్ వచ్చి ఉంటే బాగుండేది అనేటువంటి అభిప్రాయం అసలు సరైంది కాదు. ఇప్పుడు అలా అనుకుంటే అసలు సినీ ఫీల్డ్లో అసలు 24 క్రాఫ్ట్స్ అసలు ఉండవు.
Correct sir.
24 క్రాఫ్ట్లు ఉన్నాయంటే ఎవరి పని వాళ్ళు చేయాలి. అదేవిధంగా ఒక రిటర్న్ వర్క్స్ కానీ రైటింగ్ కానీ ఇంకొకరు సపోర్ట్ తీసుకోవడం అనేటువంటిది చివరిగా మనం గెలవాల్సింది సినిమా, మనం కాదు, నేను కాదు, నేను ఒక్కడనే గెలవకూడదు అంతే.
ఇది అదే మనం గెలిపిస్తుంది.
ఇప్పుడు రైటర్ని నేను ఒక్కడనే రాయాలి, నేను ఒక్కడనే ఇది కావాలి అని అంటే రేపు గెలవకపోతే అప్పుడు నన్నే మాట్లాడుకుంటారు ఫలానా వాడు రైటర్ అని. 10 మంది కలిసి రాసినా కూడా సినిమా గెలిస్తే అప్పుడు నేను గెలుస్తా. కాబట్టి మీరు మాత్రం రావడం మాకు మంచిదే, నాకైతే చాలా గొప్ప విషయమే అది.
నాకు మాత్రం సార్ మీతో జర్నీ చేసిన దానికి చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. అదేవిధంగా ఇద్దరం కలిసి డైరెక్టర్ గారి ఎక్స్పీరియన్స్ అని చెప్పిన విధానం అన్నారు కదా, టాస్క్ గీస్క్ నేనైతే ఎంజాయ్ చేశాను సార్. ఎన్నిసార్లు మారుస్తున్నా అంటే ఒక సీన్కి ఎన్ని వర్షన్లు నేను రాసుకోవచ్చు. అది ఇంతకుముందు సినిమాల్లో వాళ్ళు వీళ్ళు చెప్తుంటే ఇంటర్వ్యూలో విన్నాను, కానీ టోటల్గా ఇప్పుడైతే దగ్గరుండి నేను చూసా ఇన్ని ఇన్ని విధాలుగా ఇది సీన్లో ఇంతమందిని పెట్టుకోవచ్చు, అంతమందిని పెట్టుకోవచ్చు, కానీ ఎంతమంది ఉంటే బాగుంటుంది అనే ఆ వ్యూని డైరెక్టర్ గారి వ్యూలో నుంచి చూసి అలా ఎంజాయ్ చేస్తా రాశాను. నేనైతే ఎప్పుడు బాధపడలేదు, మీరు కూడా బాధపడలేదు. మీ ఇద్దరితో వర్క్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్. నాకైతే ప్లస్ అవుతారు మీరిద్దరు.
నాకు కూడా
నేను ముందు ముందు ఎక్కడైనా సింగిల్ గా వచ్చినా కానీ ఈ ఎక్స్పీరియన్స్ నాకు ఉపయోగపడుతుంది. నేను 100% కరెక్ట్ గా చెప్తున్నాను సార్.
అలాగే సార్, లైఫ్ లో మనం కలిసి జర్నీ చేద్దాం.
చేయాలి.
మీ సపోర్టింగ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది.
ఎందుకంటే మీ టీం వర్క్ బాగుంది. మనసు మీరు అన్నారు వాస్తవం, అది మీ మనసులో నుంచే వచ్చింది. మీ మనసులో ఏది పెట్టుకోరు, మీరే కాదు డైరెక్టర్ గారు కూడా ఏది పెట్టుకోరు, ఓపెన్ గా చెప్తారు. ఓపెన్ నాకు ఇది కావాలంటే అది కావాలి సార్ తీసేయండి అంటారు. కరెక్ట్ లాస్ట్కి వచ్చి అది ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఎక్కడ రే డైరెక్టర్ గారు ఈ సీన్ ఏంది ఇట్లా రాస్తే వద్దన్నాడు, మళ్ళా ఏంది రాపిస్తున్నాడు అని ఒకటి రెండు సార్లు కానీ రాసి మళ్ళా ఆయన చెప్పిన దానికి మన ఫ్లో పోకుండా ఆయన కొత్త ఫ్లేవర్ యాడ్ చేసి ఒక పరిపూర్ణ కొత్త రకం వంటకం లాగా ఒక వంటని కొత్తగా ఎట్ట వండొచ్చు అనేది చూపించాడు. కాబట్టి నాకైతే ఫుల్ ఫ్లెడ్జ్ ముందు ముందు ఇండస్ట్రీలో ఎక్కడైనా ఎక్కడైనా రాసుకునే దానికి నేను డెవలప్ అవడానికి చాలా మీ టీం వర్క్ అనేది నాకు చాలా ప్లస్ అయింది సార్. మీరు మనస్ఫూర్తిగా నాకు కోఆపరేట్ చేశారు, నాకు ఇంకా ఎంకరేజ్ కూడా చేశారు, నాలో ఇంకా కూడా రాసేదానికి ఉత్సాహం కల్పించారు. మిమ్మల్ని అయితే నేను మర్చిపోలేను సార్ మీ ఇద్దరిని. ఇంకా మీ టీం ముందు ముందు ఉంది, డైరెక్షన్ డిపార్ట్మెంట్ టీము, వాళ్ళతో ఇంకా నేను కలవలేదు. ప్రస్తుతానికైతే writer team, direction team, director గారితో నా జర్నీ మాత్రం చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీగా రాశాను. ఎంతవరకు రాపిచ్చారు అంతవరకు రాపిచ్చాడు. నాకు ఏంటంటే ఫినిషింగ్ అనేది ఎట్లా రావాలనేది చాలా నేర్చుకున్నాను సార్.
అలాగే అలాగే సార్, ఇంకొక విషయం కూడా మనం దీని గురించి మాట్లాడుకోవాలి.
ప్లస్.
మనం రాసాము, ఓకే బాగానే ఉంది. దీంట్లో అంతా రాసిన తర్వాత డైరెక్టర్ గారు ఇంకొక కోణం ఆలోచిస్తూ ఉన్నారు, మనం రాస్తూనే ఉన్నాం అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇది మొత్తము మన నెల్లూరు స్లాంగ్ లో రాస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది. మనము నెల్లూరు వాళ్ళమే, మనము రాయగలం నెల్లూరు స్లాంగ్. అయితే అసలు పక్కగా ఆ నెల్లూరు స్లాంగ్ లో కూడా మట్టి వాసన కావాలన్న.
అవునవును సార్.
ఆ మట్టి వాసన ఎవరు రాయగలరు?
అవును.
ఎవరు రాయగలరు? ఎవరు రాయగలరు? సర్చింగ్ చేశారు సార్ ఆయన. చేయగా మనకి దొరికినటువంటి మహానుభావుడు పులి చెంచయ్య గారు.
వాస్తవం సార్, 100%.
ఆయన త్వరలో డాక్టరేట్ తీసుకోబోతున్నారు. గొప్ప వ్యక్తి, ఒక తెలుగు లెక్చరర్ గా, అధ్యాపకులుగా ఆయన పనిచేస్తున్నారు కాలేజీలో. మరి అలాంటి వ్యక్తిని కూడా ఆయన మాట్లాడించి ఈ పనికి ఒప్పించి ఆయన రావడం కూడా మాకు ఎంతో సంతోషం. మన రైటింగ్ దాంట్లో ఆ విభాగంలో, రచనా విభాగంలో ఆయన రావడం అనేది మనకు కూడా ఒక ప్లస్ పాయింట్.
చాలా చాలా సంతోషం. అదే కదా సార్, మనం రాసిన డైలాగులకి పూర్తి రూపం ఈ నెల్లూరు స్లాంగ్, మన మట్టి వాసన పూర్తిగా తీసుకొచ్చేది, మన చెడిపోకుండా ఆయన దానికి మెరుగులు తెస్తున్నాడు. మేకప్ మ్యాన్ అనుకోవాలి, ఎంత మేకప్ బాగా వేస్తాడో ఫేస్ మందే మేకప్ సార్ది.
రైటింగ్
ఆ సార్ మీద కూడా మాకు చాలా గొప్పగా ఉన్నాను. ఇప్పుడు రాసిన వరకు ఫస్ట్ హాఫ్ వరకు రాసేస్తున్నాడు సార్ కూడా, చాలా బాగుంది.
అవును.
డైరెక్టర్ గారు చెప్పారు, కొన్ని సీన్లు వినిపించారు, చాలా బాగా వచ్చింది సార్. ముందు ముందు కూడా అదే అంటల్లా మన దానికి ఇంకా పరిపూర్ణత తీసుకొస్తాడు సారు రైటర్ గారు. దీన్ని ఇంకా పూర్తి పరిపూర్ణత మన డైరెక్టర్ గారు తీసుకొచ్చి మనకి కొత్త లైఫ్ని ఇస్తాడు. ఆ కొత్త లైఫ్ ఎలా ఉంటుందంటే అంత బౌన్స్ బ్యాక్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను సార్.
అలాగే సార్, ఖచ్చితంగా అవుతుంది, అది అవుతుంది.
అవుతుంది.
మనం కూడా అదే పాజిటివ్ థింకింగ్లో ఉందాము.
థింకింగ్ పాజిటివ్ అంతే.
అంతే. సరే సార్, అయితే చాలా ఆడియన్స్ యొక్క విలువైన సమయాన్ని మనం కొంత
దోచేస్తున్నామా?
ఓకే అండి, thank you. ఈరోజు సుకుమార్ గారితో నేను రైటింగ్ స్కిల్స్, రైటింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మాట్లాడుకున్నాము. ఓకే అండి, thank you. మళ్ళీ ఈరోజు సార్.
ఓకే సార్, నాకు మీరా సార్ తోటి మా డైరెక్టర్ గారితో ఈ రైటింగ్ జర్నీ అనేది నాకు ఎన్నో నేర్పించారు. అది ఎంత లైఫ్ అంటారులా, ఎంత నేర్చుకున్నా నేర్చుకుంటానే ఉంటారు.
అవును అవును.
కానీ చాలా వరకు ఇంక ముందు ముందు వాటికి ఇప్పుడే చాలా నేర్చుకొని నేను వెళ్తున్నాను. నా ఉన్న కోణాన్ని ఎలా రాయాలి, ఎలా ఎక్కడ వాడాలి అనేది తెలుసుకున్నాను. చాలా thanks sir మీతో చేసిన దానికి.
Okay sir, welcome sir.
మీ మళ్ళా మళ్ళీ మీరు చెప్పిన నేను చేస్తాను, నా వాటిలో మిమ్మల్ని ఉపయోగించుకుంటాను, మీరు కూడా నన్ను ఉపయోగించుకుంటాను అనుకుంటున్నాను.
అలాగే సార్, అలాగే.
Thank you sir.
Okay sir, okay అండి, thank you.